మహేష్ బాబు వద్దన్న కథలు సూర్య ఓకే చేసి రెండు హిట్స్ కొట్టాడు. ఆ సినిమాలేంటో తెలుసా? ఒక హీరో తిరస్కరించిన కథలు ఇంకో హీరో చేసి హిట్స్ కొట్టడం సర్వసాధారణం. అయితే బాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు వద్దనుకున్న కథలు సూర్య చేసి హిట్ కొట్టడం విశేషం. ఈ సంక్రాంతికి గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకులను పలకరించిన మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో పాన్ వరల్డ్ సినిమా చేయబోతున్నాడు. ఈ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా బ్లాక్ బస్టర్ కొడతాడంటూ ప్రిన్స్ అభిమానులు నమ్మకంగా ఉన్నారు. దాదాపు మూడు సంవత్సరాలు ఈ సినిమాకు కేటాయించాల్సి వస్తోంది. రెండు భాగాలుగా వస్తుందా లేదంటే ఒక భాగంగా వస్తుందా అన్న దానిపై ఇంకా స్పష్టత రాలేదు. ఇకపోతే ఎంతోమంది దర్శకులు మహేష్ బాబును దృష్టిలో పెట్టుకుని కథలు తయారు చేస్తారు. కానీ వాటికి మహేష్ కాదనడంతో వేరే హీరోలతో చేసి హిట్ కొట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలా కొన్ని తిరస్కరించిన కథలతో ఏకంగా తమిళ స్టార్ హీరో సూర్య మూడు సినిమాలు చేశారు. వాటిల్లో రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అవ్వగా ఒకటి మాత్రం నిరాశపరిచింది. ఆ వివరాల్లోకి వెళ్తే సూర్య చేసిన ఘటికుడు సినిమా కథని దర్శకుడు కెఎస్ రవికుమార్ ముందుగా మహేష్ బాబుకి చెప్పారట. ఆయన తిరస్కరించడంతో తమిళంలో సూర్యతో చేయగా అది డిసాస్టర్గా నిలిచింది. ఇక విక్రమ్ కే కుమార్ దర్శకత్వంలో వచ్చిన మరో సినిమా ట్వంటీ ఫోర్. ఈ కథ కూడా ముందుగా మహేష్ బాబుకి వినిపించారట దర్శకుడు. ప్రిన్స్ నో చెప్పడంతో సూర్యతో ట్వంటీ ఫోర్ మూవీ చేయగా తెలుగు, తమిళంలో మంచి విజయాన్ని అందుకుంది. ఇక మురుగదాస్ దర్శకత్వంలో సూర్య హీరోగా వచ్చిన సెవెంత్ సెన్స్ సినిమా కూడా మహేష్ బాబు దగ్గరికి వచ్చింది. ఈ కథను అర్థం చేసుకోలేక మహేష్ నో అనడంతో సూర్య ఓకే చేసి మంచి విజయాన్ని అందుకున్నాడు.